నమస్తే, SR7TV news కి స్వాగతం. ఇస్రో శాస్త్రవేత్తగా ఎంపికైన సుధీర్ ను సన్మానించిన మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. యువతకు ఆదర్శం సుధీర్ కుమార్. వనపర్తి పట్టణంలో తెలంగాణ సుస్థిర ఆర్థిక ప్రగతి వల్లే కేంద్ర సర్వీసుల్లో యువత ప్రతిభ చాటుతున్నారు. యువత ఇష్టంతో కష్టపడితే అద్భుతాలు సృష్టిస్తారు. ఇస్రో శాస్త్రవేత్తగా ఎంపికైన సుధీర్ ను సన్మానించిన మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. కౌన్సిలర్ పెండెం నాగన్న యాదవ్ కుమారుడు పెండెం సుధీర్ కుమార్ ఇటీవల భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నిర్వహించిన పోటీ పరీక్షల్లో జాతీయ స్థాయిలో 51వ ర్యాంకు సాధించి శాస్త్రవేత్తగా ఎంపికైన సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఘనంగా సన్మానించి అభినందించారు.
భారత అంతరిక్ష కేంద్రం నిర్వహించేటువంటి అఖిల భారత పరీక్షల్లో శాస్త్రవేత్త లేదా ఇంజనీర్కి సంబంధించినటువంటి పోస్టుల రిక్రూట్మెంట్కు జరిగేటువంటి పరీక్షల్లో అఖిల భారత స్థాయిలో 51వ స్థానంలో నిలిచినటువంటి వనపర్తి పట్టణానికి సంబంధించినటువంటి క్యాండిడేట్ సుధీర్ కుమార్, పెండెం సుధీర్ కుమార్ నియామకమైంది. వనపర్తి వాసి ప్రతిభ కనబరిచినాడు. చాలా సంతోషం, శుభాకాంక్షలు వారికి. కొత్త తరం పిల్లలు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనడానికి ఇది మరో ఉదాహరణ. ఇటీవలి కాలంలో గత దశాబ్ద కాలంగా తెలంగాణ ప్రాంతం నుంచి అనేక మంది కేంద్ర సర్వీసులలో టాపర్స్గా నిలుస్తున్నారు. అనేక మంది ర్యాంకులు సంపాదించుకుంటున్నారు, వెలుగులోకి వస్తున్నారు. వివిధ రంగాల్లో వారికి ఉండేటువంటి నైపుణ్యంతోన, వారికి ఉండేటువంటి దీక్షా దక్షతలతోన సేవ చేయడానికి అవకాశాలు పొందుతున్నారు. ఇది శుభపరిణామం. తెలంగాణ సాధించిన తర్వాత అఖిల భారత స్థాయిలో కేంద్ర సర్వీసులలో నంబర్ 1 స్థానానికి వచ్చినటువంటి వాళ్ళు, నంబర్ 2, నంబర్ 3 అఖిల భారత స్థాయిలో సర్వీసులలో ర్యాంకులు పొందినటువంటి వాళ్ళు అనేక సందర్భాల్లో అనేక మంది పొందినారు ఈ 10 ఏళ్ల కాలంలో. గతంలో తమిళనాడు లేకుంటే బీహారో లేకుంటే కేరళ గురించే ఎక్కువ చదివేవాళ్ళం, ఎక్కువ వినేవాళ్ళం మా యుక్త వయసులో ఉన్నప్పుడు. ఆ ప్రాంతాల వాళ్ళే కేంద్ర సర్వీసులలో ఎక్కువ నియామకమయ్యేది. కానీ వాళ్ళ దేశంలో రివర్స్ అయింది. దానికి కారణం తెలంగాణలో వచ్చినటువంటి ఒక సుస్థిరమైనటువంటి ఆర్థిక ప్రగతి ఏదైతే ఉందో అన్ని కుటుంబాల్లో, ఆయా కుటుంబాల్లో ఉండేటువంటి తల్లిదండ్రులు కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ చదువు పట్ల పెట్టినటువంటి దృష్టి, ప్రత్యేక దృష్టి, చదువుకు ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఆ ప్రాధాన్యత, వాళ్ళు నిలదొక్కునేటువంటి తీరు భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి ఇది ఒక ప్రాతిపదికగా తయారైంది. ఇది శుభపరిణామం.